పేరెన్నికగన్న ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా ఆమెకు ఘనంగా నివాళులర్పిస్తూ, ఆనాడు భారతదేశంలోని నిరుపేదలైన దళితులందరికీ వ్యవసాయ భూములు కేటాయించడమే కాక నివేశ స్థలాలు కేటాయించే ఒక నినాదాన్ని చేపట్టి భారతదేశంలో గరీబీ హఠావో నినాదంతో పాటు చాలా సంస్కరణలు చేసి బ్యాంకుల జాతీయకరణ కావచ్చు, రాజాపాలన రద్దు కావచ్చు, రకరకాల కార్యక్రమాలు చేసి దేశ ప్రగతిలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న ఇందిరాగాంధీ గారి సేవలు మరవలేని. ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఆమె చూపిన జాడలో నడిచి దేశ ప్రగతి అంటే ప్రజలందరూ బాగుండాలి, లేనివారు ఉన్నవారి మధ్యలో సమతుల్యాన్ని చేకూర్చాలనే ఉద్దేశంతో ఆమె ఎన్నో సంస్కరణలు చేపట్టింది. వాటిని అన్నింటినీ ఈనాటి ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తూ ప్రజలందరినీ సమానత్వంతో జీవించే విధంగా ఉండాలనే ఆమె తపన పడ్డ విధానానికి ఈనాటి గుర్తుగా మరి ఈనాటి రేవంత్ రెడ్డి సర్కారు కూడా మరి కార్యక్రమాలు చేస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీని మరి ఈనాటి ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తూ మరొకసారి ఇందిరాగాంధీ గారికి ఘనంగా నివాళులర్పిస్తాం.